Hi friends, welcome back to my channel. అనగనగా ఒక ఊరిలో కాంతమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా పిసినారిది, చాలా కోపిష్టి. కాంతమ్మ గురించి ఆ ఊరిలో చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉండేవారు. కష్టపడి డబ్బు సంపాదించింది, కానీ ఆ డబ్బుని ఖర్చు మాత్రం చేయదు అని. ఇలా ఉండే పిసినారి కాంతమ్మకి ఒక్కగానొక్క కొడుకు రమేష్. ఆ రమేష్ పెళ్లి గురించే ఇప్పుడు కాంతమ్మ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంది. మరైతే ఆ పెళ్లి విషయంలో ఏం సంగతులు జరుగుతున్నాయో చూద్దామా మరి? కాంతమ్మ గుమ్మం బయట నుంచుని అలానే ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కాంతమ్మ భర్త రంగయ్య వస్తాడు. వచ్చారా? మీకోసమే చూస్తున్నాను. అబ్బాయి ఎక్కడా? ఉదయం లేచిన దగ్గర నుంచి మీ ఇద్దరూ నా కంటికి అస్సలు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు? నాకు తెలియకుండా ఏం చేయాలనుకుంటున్నారు? మీకు ముందే చెప్పాను కదా, మా అన్నయ్య కూతురు రాధాతోనే మన అబ్బాయి రమేష్ పెళ్ళి అని. ఇంకా నాకు తెలియకుండా మీరేం చేస్తున్నారు? ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళారు? మూగముద్దులా నిలబడతారే, సమాధానం చెప్పండి.
అదేంటే కాంతం, అబ్బాయి నీతో చెప్పాడు కదా అబ్బాయి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని. మరి ఇంకా నువ్వేంటి మీ అన్నయ్య కూతుర్నే చేసుకోవాలి అంటావు? నీ పంతాలు పట్టింపులు అబ్బాయి పెళ్లి విషయంలో కాదే. వాడు మనకున్న ఒక్కగానొక్క కొడుకు. వాడి సంతోషం కోసం మనం బ్రతకాలి. కానీ నా ఆస్తి మొత్తం నా కోడలే తినాలి, మా అన్నయ్య కూతురే నా కోడలుగా రావాలి అంటావేంటే నువ్వు? మనం ఎంత సంపాదించినా ఏం చేసినా మన అబ్బాయి సుఖం కోసమే కదే కాంతం. అయినా నువ్వు నా మాట ఎప్పుడు విన్నావులే. నేనైతే పొలం దగ్గరికి వెళ్ళి వస్తున్నానంతే.
ఇంతలో కాంతమ్మ మేనకోడలు రాధ ఇంటికి వస్తుంది. ఏంటత్తయ్య, బావ ఎవరినో ప్రేమించాడంట, నువ్వు ఆ అమ్మాయినిచ్చే బావకి పెళ్లి చేస్తానని చెప్పావంట. అదేంటి, చిన్నప్పటి నుంచి బావేనమ్మా నీ మొగుడు, నీకు బావనిచ్చి పెళ్లి చేస్తానని నాతో చెప్పి ఇప్పుడు ఇలా నాకు మోసం చేస్తావా? చెప్పు అత్తయ్య, నువ్వు మావయ్య ఇద్దరు కలిసి బావకి వేరే పెళ్లి చేస్తారా? మాట్లాడత్తయ్య అని చెప్పి అత్తతో గొడవ పడుతూ ఉంటుంది.
ఆపవే ఆపు. నువ్వు ఈ అత్తయ్యని అర్థం చేసుకుంది అంతేనా? నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదా? బావకి నిన్ను కాకుండా వేరే అమ్మాయిని ఇచ్చి నేను పెళ్లి చేస్తానా? అది కల్లో కూడా జరగదు. నేను బావతో మాట్లాడతాను, బావని ఒప్పిస్తాను, నీకు బావకి పెళ్లి జరిపిస్తాను. నా మాట నమ్ము. ఈ అత్తయ్య మీద నమ్మకం లేదా? ఎందుకు అలా బాధపడుతున్నావు? వాడు ఎవడో ముక్కు ముఖం లేని అమ్మాయిని ప్రేమించానని చెప్పాడంతే. ఇంకా నేనేం సమాధానం చెప్పలేదు. ఎలాగోలా బావతో మాట్లాడి మీ పెళ్ళికి నేను ఏర్పాట్లు చేస్తాను. నువ్వేం బాధపడకు పిచ్చిదానా.
ఒకరోజు రమేష్ తన తల్లితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను నీకెప్పుడూ రాధని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు. నేను సువర్ణ అనే అమ్మాయిని ప్రేమించాను. తను ఒక అనాథ. నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానమ్మా. నేను ఆ అమ్మాయికి మాట ఇచ్చాను. నేను ఆ అమ్మాయినే ప్రేమిస్తున్నాను. నీకు ఇష్టం లేదంటే చెప్పు, ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నా బ్రతుకు నేను బ్రతుకుతాను. లేదు, నాకు నా కొడుకు కావాలి అంటే ఖచ్చితంగా నువ్వు నాకు సువర్ణనిచ్చి పెళ్లి చేయాల్సిందే అమ్మా. ఇదే నా నిర్ణయం.
ఆ మాటలకి కాంతమ్మ వీడేంటి ఇలా అంటున్నాడు, సరే ముందు ఒప్పుకున్నట్టు నటిద్దామని మనసులో అనుకొని, అదేంట్రా బాబు అలా అంటున్నావు, నాకు నువ్వు కాకుండా ఇంకెవరున్నారా? ఈ ఆస్తి మొత్తం ఎవరి కోసం? నువ్వు బయటికి వెళ్ళిపోయి బతుకుతావా? అంటే ఈ తల్లిని పిచ్చిదాన్ని చేయాలనుకుంటున్నావా? ఏదో మాట వరసకి నీ మనసు మార్చుకుంటావేమోనని అడిగానంతే. నీకు ఇష్టమైన అమ్మాయితోనే నీ పెళ్లి చేస్తాను. నా మేనకోడలికి నేను ఎలాగోలా సర్ది చెప్పుకుంటానులే. నాకు ఈ పెళ్ళి ఇష్టమే, అమ్మాయిని పిలిపించు అని చెప్తుంది.